వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న యూత్ యువజన విభాగంతో ఒక మీటింగ్ కండక్ట్ చేశాడు. ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తనకి మతిమరుపు జబ్బు ఇంకా తగ్గలేదని, లండన్ మందులు ఇంకా వాడాల్సిన అవసరం ఉందని చెప్పి స్పెసిఫిక్గా చెప్పడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చేసే ప్రయత్నంలో పచ్చి అబద్ధాలు లైవ్లోనే వాళ్ళ కార్యకర్తలకు చెప్తుంటే కనీసం ఒక్కడన్నా ఇది తప్పు కదా, ఇది తప్పు కదా అనేటువంటి పరిస్థితి లేదు. సరే, ఏదైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, ఇది చేశాడు, చంద్రబాబు నాయుడు అది చెప్పడం వేరు. కానీ అసలు 2009లో స్పెసిఫిక్గా ఏ ప్రభుత్వం అధికారంలో ఉందో కూడా తెలుసుకోకుండా కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారి మీద అవిశ్వాస తీర్మానం పెడితే చంద్రబాబు నాయుడు గారు కిరణ్ కుమార్ రెడ్డికి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారంటారు. అసలు ఏం మాట్లాడుతున్నావయ్యా? ఒకసారి నేను కాదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే బాగుంటుంది. ఒకసారి ఆ వీడియో చూడండి. మీరు అందరూ కూడా వీడియో చూసే ముందు మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని నోటి నుంచి దొర్లిన ఆణిముత్యం ఒకసారి చూడండి.
2.5 లక్షల మెజార్టీతో ఆయన కూడా గెలిచడం జరిగింది. అలాగే 18 మంది ఎమ్మెల్యేలు నాతో పాటు అడుగులు ముందుకు వేశారు. 18 మంది ఎమ్మెల్యేలు అప్పట్లో నాతో పాటు కలిసి అడుగులు ముందుకు వేశారు. ప్రతి ఒక్కరికి చెప్పా, రాజీనామా చేస్తేనే బయటికి రండి అని చెప్పి. మొత్తం 18 మంది రాజీనామాలు చేసినారు. మొత్తం 18 మంది రాజీనామాలు చేసినారు. కేంద్రంలో కేంద్రంతో వ్యతిరేకంగా పోరాటం, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం. 18 మంది రాజీనామా చేసి విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేయడానికి అడుగులు ముందుకేశారు. ఎక్కడా కూడా విలువలు విశ్వసనీయత అన్నది ఎక్కడా కూడా తగ్గల. అప్పట్లో పవర్ ఛార్జెస్, కరెంటు ఛార్జీలు విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు పెంచిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాం. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ఆశ్చర్యం ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది. 294 స్థానాలకు 148 ఎమ్మెల్యేల స్థానాలు హాఫ్ వే మార్క్ అయితే అప్పట్లో చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ బయటపడింది. 148 ఎమ్మెల్యేల స్థానాలు హాఫ్ వే మార్క్ అయితే అప్పట్లో చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ బయటపడింది. చంద్రబాబు నాయుడు అండ్ కాంగ్రెస్ ఇద్దరూ కలిసి ఒకటై కుమ్మక్కై రాజకీయాలు చేశారు అప్పట్లో.
అలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా ప్రజలు హర్షించే విధంగా విలువలతోనూ విశ్వసనీయతతోనూ కూడిన రాజకీయాలు చేశాం.
సో చూసారు కదా, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, వాస్తవానికి ఆయన చెప్పాల్సింది ఏంటంటే, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం మీద మేము అవిశ్వాస తీర్మానం పెడితే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి 156 మంది ఎమ్మెల్యేలలో 18 మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసారు కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి అంటే మైనారిటీ ప్రభుత్వంలో పడిపోతే చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇవ్వడంతో, చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చారు కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని రన్ చేశారు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అది ఆయన చెప్పాల్సింది. అందుకు ఆయన అబద్ధం చెప్తున్నాడు కదా, తడబడ్డాడు. ఏంటి విద్యుత్ ఛార్జీలు పెంచినందుకు? అసలు విద్యుత్ ఛార్జీలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2003లో, ముందు 2003లో చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచారు. అప్పుడు నువ్వు అసలు రాజకీయాల్లోనే లేవు, మీ నాయనే ఆర్థికంగా అటు ఇటు అణగదొక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ప్రయత్నమే అంతంత మాత్రంగా ఉంది. ఆయన పాదయాత్ర చేసి చేవెళ్ళ నుంచి మొదలుపెట్టి పాదయాత్ర చేశాడు కాబట్టి ఏదో 2004లో ప్రభుత్వం వచ్చింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మెడిసిన్స్ వేసుకొని ఆ స్క్రిప్ట్ రాసేవాడికి కూడా మెడిసిన్ వేయండి, వాడు కూడా నీ దెబ్బకు మైండ్ పోయింది. ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం మీద 2000 ఏదైతే 12లోనో ఎప్పుడో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలని మేము ప్రయత్నం చేసాం. అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు 156 సీట్లలో 18 సీట్లు మా వాళ్ళు ఉన్నారు కాబట్టి, అంటే మ్యాజిక్ ఫిగర్కు తక్కువగా ఉన్నారు, అంటే 138 సీట్లు ఉన్నాయి, కానీ మ్యాజిక్ ఫిగర్ 148 సీట్లు. ఈ ప్రభుత్వం మైనారిటీ ప్రభుత్వంలో పడిపోయింది. అయినా ఈ ప్రభుత్వం అవిశ్వాస తీర్మానంలో నెగ్గింది. నెగ్గటానికి చంద్రబాబు నాయుడు గారు నైతికంగా మద్దతు ఇచ్చారు అని చెప్పేసి చెప్తున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఇంటెన్షన్. అంటే కాంగ్రెస్ చంద్రబాబు ఒకటే, అందుకే నా మీద కేసులు పెట్టారు అనేటువంటి సింపతి డ్రామాలు ఆడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2009లో తెలుగుదేశం పార్టీ మహాకూటమి అని చెప్పేసి ఒక మహాకూటమి ఏర్పాటు చేసింది. అందులో తెలుగుదేశం పార్టీ, అలాగే CPM, CPI, BRS party, TRS party కలిసి 294 సీట్లలో పోటీ చేశారు. అందులో తెలుగుదేశం పార్టీ 225 సీట్లలో పోటీ చేసింది, టీఆర్ఎస్ పార్టీ 45 సీట్లలో పోటీ చేసింది. సిపిఐ, సిపిఎం వీళ్ళిద్దరు కూడా సిపిఎం 14 సీట్లలో పోటీ చేసింది, సిపిఐ కూడా 14 సీట్లలో పోటీ చేసింది. ఒక 4 సీట్లలో వీళ్ళు కాంప్రమైజ్ అవ్వకుండా ఇద్దరు పోటీ చేశారు. సో మొత్తం మీద వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో 294 సీట్లకు పోటీ చేశారు. 294 సీట్లకి ఆ రోజు మహాకూటమి లెక్కలో వీళ్ళు పోటీ చేశారు. ఒకటి కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్ పార్టీగా 294 సీట్లలో పోటీ చేసింది. అట్లాగే పిఆర్పి కొత్తగా పెట్టిన పార్టీ, ఆ పార్టీ కూడా దాదాపుగా 294 సీట్లలో క్యాండిడేట్ నిలబెట్టే ప్రయత్నం చేసింది. అలాగే బీజేపీ కూడా 270 సీట్లలో క్యాండిడేట్ నిలబెట్టే ప్రయత్నం చేసింది. సో ఇక ఎంఐఎం 8 సీట్లలో పోటీ చేసి 8 సీట్లలో పోటీ చేసింది. ఇక మిగిలినటువంటి వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు ఈ విధంగా పోటీ చేశారు. 2009 రిజల్ట్స్ ఒకసారి కానీ పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీ 156 సీట్లని సొంతం చేసుకుంది. తర్వాత కాంగ్రెస్ పార్టీ తర్వాత తెలుగుదేశం పార్టీ 92 సీట్లని సొంతం చేసుకుంది. టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు 40 సీట్లలో పోటీ చేసి కేవలం 10 సీట్లు మాత్రమే గెలుచుకోవడం జరిగింది. ఇక సిపిఐ సిపిఎంకి వచ్చేసరికి సిపిఐ సిపిఎం కేవలం 5 సీట్లు మాత్రమే గెలిచారు ఇద్దరు. అంటే వీళ్ళు గెలిచినటువంటి సీట్లు 107 సీట్లు, 156 సీట్లు కాంగ్రెస్ పార్టీ. ఇక ప్రజారాజ్యం పార్టీ ఆ రోజు దాదాపుగా 18 సీట్లను గెలుచుకుంది. తర్వాత ఎంఐఎం 8 సీట్లలో పోటీ చేసి 7 సీట్లు గెలుచుకుంది. బీజేపీ 2 సీట్లు గెలిచారు, కిషన్ రెడ్డి గారు రాజాసింగ్ గారు ఇద్దరు గెలిచారు అప్పట్లో. తర్వాత ఇండిపెండెంట్లు ఒక ముగ్గురు గెలిచారు ఇండిపెండెంట్స్గా, ఇతర పార్టీ వాళ్ళు ఒకరు గెలిచారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పచ్చి అబద్ధాలు చెప్తున్నావు, నీకు కొంచెమైనా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన పని లేదా? ఎన్నికల రిజల్ట్స్ అయిపోయిన తర్వాత ఆ రోజు 156 సీట్లతో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు 18 సీట్లు ప్రజారాజ్యం పార్టీ తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశాడు. సో అందులో 18 సీట్లు గెలిచారు. తర్వాత ఎంఐఎం అనేది కాంగ్రెస్ పార్టీకి నైతికంగా ఆ రోజు మద్దతు ఇచ్చింది. అంటే ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది ఇతర పార్టీల నుంచి గెలిచిన ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు మద్దతుగా ఉన్నారు. అంటే ఈరోజు నువ్వు ఏం చెప్పావు, ప్రజారాజ్యం పార్టీ ఇచ్చిన 18 మంది ఎమ్మెల్యేలు, సరే ఒకవేళ ఈ మద్దతు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయినా అప్పుడు వీళ్ళకి మళ్ళీ 156 మ్యాజిక్ ఫిగర్ ఉంది, ప్లస్ ఇది ఒక 10, 166 ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఇంత పచ్చి అబద్ధాలు చెప్తున్నావు, సిగ్గనిపించట్లేదా జగన్మోహన్ రెడ్డి నీకు? కొంచెమైనా మనం ఏం మాట్లాడుతున్నాం, అరే రిజల్ట్స్ అనేవి అక్కడ రాసి పెట్టుంటాయి, ఎవరైనా తెలుసుకుంటారే, కనీసం ఆ విషయం బయటికి పోతే మనకి పరువు పోయిద్ది అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదా, ఆలోచన లేదా జగన్మోహన్ రెడ్డి గారు? వాళ్ళకి ఆ రోజు 166 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇస్తే గవర్నమెంట్ ఫామ్ చేయటం ఏంటో? మీ నాన్న ఉన్న టైంలోనే పిఆర్పి పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి అప్పట్లో చిరంజీవి గారిని సెంట్రల్ మినిస్టర్ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? వాస్తవం కాదా? మరి నువ్వు 18 మందిని తీసుకపోతే చిరంజీవి 18 మందిని తెచ్చాడు కదా చిరంజీవి గారు. సో అప్పుడు 18 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు 156 మ్యాజిక్ ఫిగర్ ఎంత? 148. మ్యాజిక్ ఫిగర్ని దాటి 8 మంది ఎమ్మెల్యేలు వీళ్ళ దగ్గర ఎక్స్ట్రా ఉన్నారు.
ఎందుకు దాచిపెట్టేస్తున్నావు అబద్ధాలు? మరి ఎంఐఎం 8 చోట్ల పోటీ చేసి 7 ఉన్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైనా కూడా గవర్నమెంట్ ఎక్కడైతే ఉందో ఆ గవర్నమెంట్లోకి జాయిన్ అవుతారు. వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు. సో దాదాపుగా 166, 165 మంది మ్యాజిక్ ఫిగర్ దాటి బయట ఉన్న వాళ్ళని ఉంటే కాంగ్రెస్ పార్టీకి చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి నా మీద కక్ష సాధించారు, నన్ను అక్రమంగా జైల్లో పెట్టారు. ఎన్నాళ్ళు ఈ సింపతి మాటలు చెప్తావు? ఏదైనా మాట్లాడితే విలువలు విశ్వసనీయతలు, విలువలు విశ్వసనీయతలు, మళ్ళీ ఈ మధ్యలో అయిపోయాడు ఈ పదం విలువలు విశ్వసనీయతల గురించి. అసలు నీకు విలువలు ఏమున్నాయి చెప్పు? ఇంత క్లియర్గా 2009 నాటి ఎన్నికల ఎలక్షన్స్ రిజల్ట్స్ తీసుకుంటే అందులో కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైనటువంటి మెజార్టీ ఉండి గవర్నమెంట్ ఫామ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు మద్దతు ఇవ్వకపోయినట్లయితే ప్రభుత్వం పడిపోయేది, ప్రభుత్వాన్ని నేను పడగొట్టేవాడిని, ఎన్నికలకు పోయేవాడిని అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నువ్వేమంటున్నావు? 18 మందిని రాజీనామా ఎందుకు రాజీనామా చేసావు తెలుసా? ఎందుకు రాజీనామా చేయమన్నావు తెలుసా? మీ నాన్న యొక్క సెంటిమెంట్ని ప్రజల్లో కంటిన్యూ దాన్ని అలాగే కొనసాగించడం కోసం నువ్వు రాజీనామా చేయమన్నావు. వాస్తవ విషయం, మీ నాన్న యొక్క సెంటిమెంట్ని మీరు ప్రజల్లో అలాగా బలంగా ఉంచటం కోసం అని చెప్పేసి మీరు రాజీనామా చేయించారు. ఇంకొక ఉదాహరణ, ఎక్కడో కాదు, మన ప్రకాశం జిల్లాలో ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థి రాజీనామాని లాస్ట్ మినిట్లో యాక్సెప్ట్ చేశారు. చేసినప్పుడు సంవత్సర కాలంలో ఎలక్షన్స్ నిర్వహించాం కాబట్టి ఇక్కడ ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి లేదు కాబట్టి సో అతన్ని ఆ సీట్ని అలాగే ఉంచారు. అదే ఆ సీటు కానీ ఆ ఎమ్మెల్యే పోటీ చేస్తుంటే తెలుగుదేశం పార్టీ అక్కడ విజయం సాధించేది. ఎందుకంటే 2009లో పిఆర్పి, తెలుగుదేశం పార్టీ, అలాగే కాంగ్రెస్ పార్టీ 3 పార్టీలు పోటీ చేసినప్పుడు అక్కడ సామాజిక వర్గాల సమీకరణ లెక్కలో మీరు ఓటు బ్యాంకింగ్ చేయడంతో మీ అభ్యర్థి గెలిచాడు. అదే కానీ 2000 ఎలక్షన్స్ కానీ ఎల్లుంటే ఆ సీట్లో ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే ఓడిపోయాడు. అందుకని చెప్పేసి మీరు సంవత్సరం తర్వాత ఆయన రాజీనామా చేయించారు. మీరు అసలు ఏంటి, ఒకవేళ 18 సీట్లు ఓడిపోయినా కూడా ఇంకా జనాలలో నీ పేరు మీద సింపతి వస్తుంది, సింపతి పెరిగిద్ది కాబట్టి నీ సింపతి కోసం గెలిస్తే గెలిచారు, పోతే పోయారు అని చెప్పేసి కోసం అని చెప్పి నువ్వు ఎలక్షన్స్ కండక్ట్ చేయించావు. ఎలక్షన్స్ కండక్ట్ చేయబట్టి మీ నాన్నగారి పేరు, నీ పేరు ఓకే, రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో స్టాండర్డ్ ఉండడం కోసం మీకు ఎక్కడెక్కడైతే మీకు పట్టు ఉందో ఆ స్థానాలలో మీరు రాజీనామా చేయించుకున్నారు. ఏదో పెద్ద త్యాగం చేసినట్టు నీ కోసం బయటకు వచ్చినట్టు చెప్తావు. మరి నీ కోసం బయటకు వచ్చిన వాళ్ళని, నీ కోసం రాజీనామా చేసినటువంటి రాయచోటి ఎమ్మెల్యేని ఎందుకు వదిలేస్తావు మధ్యలో? చాలా మంది ఎమ్మెల్యేలు ఎందుకు మరి అందరికీ బాలినేని శ్రీనివాసరావుని ఎందుకు మోసం చేస్తావు? మరి విలువలు విశ్వసనీయత గురించి మాట్లాడతావు, మీకోసమే కదా మంత్రి పదవి కూడా తృణప్రాయంగా వదులుకొని వచ్చాడు. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏం చేసావు? అయితే జగన్మోహన్ రెడ్డికి ఒకటి మాత్రం వాస్తవయ్యా, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేనటువంటి పొలిటికల్గా వాడిని పైకి తీసుకొస్తాడు. ఫలితంగా వాడు జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటులా ఉంటాడు.
ఈరోజు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏదైనా చేయగలుగుతారు, తెగించి కొట్లాడగలుగుతారు. వస్తే పదవి వస్తుంది, పోతే జైలుకు పోతాం, జైలుకు పోవటం వాళ్ళకేం కొత్త ఏం కాదు. కాబట్టి అలాంటి స్క్రాప్ బ్యాచ్ని అంతా కూడా తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చేసి పోరాడతాడు. అది దాని అంతిమ హైప్ అనేది జగన్మోహన్ సొంతం చేసుకుంటాడు. సో ఈరోజు ఆ కోవాలకు చెందిన వాళ్ళే కళ్యాణ్ హరికృష్ణారెడ్డి కావచ్చు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కావచ్చు, ఇంకా చెప్పుకుంటా పోతే అక్కడ చాలామంది ఉన్నారు. అంతా స్క్రాప్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, గతంలో కేసులు ఉన్నవారు, అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు, జైలుకి వెళ్ళాల్సిన వాళ్ళు, వాడికి ఏం పెద్ద కొత్త ఏం కాదు, జైలు బెయిలు మధ్య కొత్త ఏం కాదు. అట్లాంటి వాళ్ళే వైసీపీలు ఇమడగలుగుతారు. ఇది వాస్తవ విషయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంత పచ్చి అబద్ధాలు లైవ్లో చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించి మళ్ళీ కార్యకర్తలు ఒక విధ్వంసం రెచ్చగొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకంగా మనం పనిచేయాలని కార్యకర్తల్ని రెచ్చగొట్టి కార్యకర్తల్ని వాళ్ళ యొక్క ఎమోషన్స్ని ఆయన పొలిటికల్గా క్యాష్ చేసుకోవాలని చూడటం అనేది నిజమైన వాస్తవ విషయం. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ఫుల్ మెజార్టీ ఉంది, గవర్నమెంట్ని పడగొట్టే ఛాన్స్ ఎవ్వరికీ లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి లేదు. ఎందుకంటే 165 మ్యాజిక్ ఫిగర్ వాళ్ళ దగ్గర ఉంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం రగులుతున్న సమయంలో కూడా తెలంగాణకి జై కొట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కిరణ్ కుమార్ రెడ్డి ఏదో నేను వన్ సైడ్ బ్యాటింగ్ చేస్తా, వన్ సైడ్ బ్యాటింగ్ చేస్తా అంటే ఎమ్మెల్యేలు అంతా నిద్రపుచ్చి ఒక్కసారిగా కీన్ బౌల్ చేయడంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి గొయ్యి తీసి పాతి పెట్టడంతో ఆ సమాధి మీద మొలిచిన పార్టీయే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. ఇది వాస్తవ విషయం. ఆ రోజు కానీ తెలంగాణని రాష్ట్ర విభజన కానీ కాంగ్రెస్ చేయకుండా ఉంటే ఈరోజు కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైనటువంటి క్యాడర్ ఉండేదే, పార్టీ కూడా అంత పెద్దగా దెబ్బతినేది కాదు. అయితే అప్పటికే రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి బయటికి రావటం, ఆ సింపతి మొత్తాన్ని కూడా ఆయన సొంతం చేసుకోవటంతో కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు అంత లెగసీ కలిగినటువంటి నాయకులు లేకపోవటం కూడా ఒక రకమైన మైనస్ పాయింట్ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ బలపడటానికి కారణం అంతే. అంతకు మించి ఒక మాట చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు కింద కాంగ్రెస్ పార్టీ సమాధులు ఉన్నాయి అనేది వాస్తవ విషయం.